హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను HASINI REDDY KITCHENలో మంచి కరకరలాడేటువంటి బూందీ కార అయితే చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకండి లేటు, మరి వచ్చేయండి HASINI REDDY KITCHENలోకి. ముందైతే వెల్లుల్లి పొట్టు తీసి అవి కొంచెం లైట్గా దంచాలి. దంచింది ఒక బౌల్లో వేసేసి ఒక టీ స్పూన్ వరకు కారపొడి, అట్లాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసి ఇదంతా కలిపి రెడీ అయితే ఉంచుకోవాలి. ఇది మనం కారా చేస్తున్నప్పుడు ఏంటంటే కార పైన వేయడానికి అన్నట్టు. ఇంకొకటి కరివేపాకు, కరివేపాకు కూడా కడిగేసి ఇట్లా ఏం తడి లేకుండా చేసి అయితే రెడీ ఉంచుకోవాలి. కార కోసము బూందీ రెడీ చేసుకోవాలి కదా, దానికోసం అయితే నేను రెండు కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. మామూలుగా కార చేయడానికి శనగపిండి మొత్తం శనగపిండి వాడితే కొంచెం మెత్త మెత్తగా అనిపిస్తుంది. అందుకోసమని శనగపిండి అట్లాగే కొంచెం బియ్యపిండి కూడా తీసుకోవాలి. బియ్యపిండి ఏంటంటే రెండు కప్పుల శనగపిండి తీసుకుంటే ఒక కప్పు వరకు బియ్యపిండి అయితే తీసుకుంటున్నాను. ఇట్లయితే కొంచెం కార ఏంటంటే కరకర అని వస్తుంది అన్నట్టు. అందుకోసమని ఇదంతా తీసేసుకొని మొత్తం జల్లెడ పట్టేస్తున్నాను. అంతా కూడా జల్లెడ పట్టేసిన తర్వాత దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు కారపొడి, అట్లాగే పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసి అంతా కూడా కలపాలి. ముందు నీళ్ళు వేసి కలపక ముందు పిండి అయితే ఇట్లా కొంచెం కలిపిన తర్వాత తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసేసుకుంటూ మంచిగా పిండి అంతా కూడా జారులాగా కలిపేసి రెడీ ఉంచుకోవాలి. ఒకసారి చూడండి, ఇటు పైన పిండిని ఇట్లా పైనుండి అంటే పిండి దాంట్లో కలవట్లేదు, పైన ముద్దలు ముద్దలాగానే ఉంటుంది కదా. అంటే ఇంకా కొన్ని నీళ్ళు వేసేసి ఇంకా కొంచెం ఇంకా కొంచెం జారులాగా చేసుకోవాలన్నట్టు. చూడండి, ఇప్పుడు పైనుండి ఇట్లా అంటే మొత్తం కూడా పిండి దాంట్లో ఇట్లా కలిసిపోయినట్టుగా వస్తుంది. అంతవరకు అయితే కలుపుకోవాలి పిండిని. అట్లాగైతేనే బూందీ వేస్తే ఏంటంటే రౌండ్గా వస్తుంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో నేను సోడా వేయలేదు కదా, సోడా వేయకపోయినా పర్వాలేదు, మంచిగా వస్తుంది. లడ్డు కూడా అట్లాగే వచ్చింది కదా బూందీ, ఇది కూడా అంతే. కారా బూందీ కూడా సోడా వేయాల్సిన అవసరం ఏమి ఉండదు. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె అయితే వేసుకోవాలి. నూనె వేడైందా లేదా అని తెలియడానికి కొంచెం లైట్గా డ్రాప్ లాగా వేస్తే అది వేయగానే పైకి తేలుతుంది కదా. అంతే, బూందీ చేయడం అయితే స్టార్ట్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే బూందీ చేస్తున్నప్పుడు నూనె మాత్రం ఫుల్ వేడి కావాలి, మంట కూడా ఫుల్ పెట్టేసి బూందీ చేసుకోవాలి. తక్కువ మంట మీద చేస్తే ఏమవుతుందంటే ఆ బూందీ అంతా కూడా అడుక్కే పోతుంది, పైకి తేలదు, ఇంకా అదంతా కూడా ముద్దలాగా అయిపోతుంది. అందుకోసమని దాదాపు మొత్తం హైలోనే ఉంచేసి మంట అంతా కూడా ఇట్లా బూందీ అయితే చేసుకోవాలి. ఇలా ముక్కుడు మొత్తం నూనె సరిపోయేంత బూందీ వేసేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసేయాలి.
తర్వాత దీన్ని ఇట్లా జలిగంటతో మంచిగా అటు ఇటు అనుకుంటూ బూందీ అయితే కాల్చాలి. చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో బూందీ. ఇంతే ఇట్లాగే చేసేసుకోవాలి బూందీ అంతా కూడా. కొంచెం కరకర అనేటట్టు అయిన తర్వాత దీన్ని తీసైతే వేరే ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు బౌల్లో వేసుకునేటప్పుడు ఏం చేయాలంటే కరివేపాకు అట్లాగే దంచి పెట్టి ఉంచుకున్న వెల్లుల్లి కారం ఇది కూడా వేసేసి దానిపైన ఇప్పుడు వేడి మీద తీస్తున్నాం కదా ఈ కారం అనేది వెయ్యాలి. వేస్తే ఏమవుతుందంటే ఆ వేడికి ఈ ఆకు ఇదంతా కూడా మంచిగా మంచి వాసన వస్తుంది అన్నట్టు. తర్వాత ఇప్పుడు ఇంకా రెండోది కూడా రెండోసారి కూడా బూందీ సేమ్ అలాగే చేసుకోవాలి. ఫుల్ మంట మీద నూనె అంతా వేడైన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా ఎట్లాగే చేసుకోవాలి. ఇంకొకటి జరిగిన వేడయ్యేటప్పుడు మాత్రం పట్టుకారేసి పట్టుకోండి, లేదంటే చేతి అయితే వేడిగా అనిపించి బూందీ అయితే సరిగా వెయ్యలేము. కాకపోతే కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇలాగే వేసేసి తర్వాత అటు ఇటు కలుపుకుంటూ రెండోసారి కూడా తీసేసుకోవాలి. ప్రతిసారి కూడా కరివేపాకు ఇట్లా పైన కనేసుకుంటూ తర్వాత దానిపైన వెల్లుల్లి కారం వేస్తూ తర్వాత బూందీ చేసిందంతా కూడా దీనిపైన వేస్తే అయిపోయే వరకు కూడా ఇట్లాగే చేస్తే కరివేపాకు కూడా మంచి కరకర అయితే వస్తుంది. అట్లాగే బూందీ కూడా మంచి వాసన అయితే వస్తుంది, కరివేపాకు టేస్ట్ అట్లాగే వెల్లుల్లి టేస్ట్ అంతా కూడా బాగా వస్తుంది. తర్వాత ఇదంతా కూడా బూందీ మొత్తం చేసేసుకున్న తర్వాత ఫైనల్గా కొన్ని పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు వేసుకుంటే కారాలో మంచిగా ఉంటుంది. మధ్యలో మధ్యలో పల్లీలు కూడా వస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. బూందీ మొత్తం ఇట్లా అయిపోయిన తర్వాత ఇంకా పల్లీలు కూడా దీంట్లో వేయించుకోవాలి. జలిగిన్నెలో మెల్లగా ఇట్లా వేసేసుకొని అది నూనెలో పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా డైరెక్ట్ తీసేసుకోవచ్చు కదా, అందుకోసం అయితే ఇట్లాగే అన్నీ వేసేసుకొని వేయించుకున్న తర్వాత ఇవి కూడా మనం చేసి రెడీ ఉంచుకున్న కారంలోకి కలిపేస్తే సరిపోతుంది. ఇవన్నీ వేసేసిన తర్వాత ఇవన్నీ మంచిగా కలిసేటట్టు అటు ఇటు నాలుగు సార్లు అయితే కలిపేయాలి. ఫైనల్గా కార అయితే రెడీ అయినట్టే. చాలా చాలా ఈజీగా ఉంది కదండి కార చేసుకోవడం. అంతేనండి కార చేయడం. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. అట్లాగే మీకు నచ్చిన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని అంటే HASINI REDDY ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పైన గంట సింబల్ను కూడా టచ్ చేయండి. ఈ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది అన్నట్టు, అంతే. Thank you.